Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇదైతే వెన్స్డే రోజు మార్నింగ్ అండి. ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుని సో పూజ అయితే చేసుకోలేదన్నమాట. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. లేవడం లేట్గా లేచాను అనమాట. వెన్స్డే రోజున, థర్స్డే రోజున, సండే రోజున కొంచెం బద్దకిస్తాను అనమాట. మిగతా డేస్ అయితే పూజ ఉంటుంది కదా, సో తెల్లవారుజామున అయితే లెగుస్తాను. సో ఈ వెన్స్డే రోజున కూడా నిద్ర పట్టకపోతే మ్యాక్సిమం లేచేసి పూజ కంప్లీట్ చేసుకుంటాను. లేదు లేజీగా ఉంటే మాత్రం అలా చేస్తాను. దట్టు నేను చెప్పాను కదా స్టమక్ పెయిన్ ఉండింది అనేసి, దానివల్ల అయితే కొంచెం ఇబ్బంది అనిపించి లేవాలనిపించలేదు. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి సో ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసి ఇంకా మా వాడికి హాట్ వాటర్ పెట్టేశాను అనమాట. సో ఇంకా రైస్ పెట్టేసుకొని కర్రీ అయితే చికెన్ కర్రీ చేస్తాను. వేరే కర్రీ చేసినా మళ్ళీ సెకండ్ టైం వండవలసి వస్తుంది. ఇంకా అందుకోసం అయితే ఈరోజు అయితే కర్రీ చికెన్ చేసేద్దాము, ఏదైనా కొంచెం క్లీనింగ్ వంట కంప్లీట్ చేస్తే ఏదైనా వేరే పని చేయడానికి ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేసాను. దట్టు ఈ పప్పులన్నీ నానబెట్టుకున్నాను. పెసరట్టు వేద్దామనేసి పెసరపప్పు నానబెట్టేసాను, మినపప్పు నానబెట్టేసాను, దోశలకు వేసేసాను. ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే సో చెప్తాను, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. సో పప్పు అయితే నేను ఏం చేసాను, ఎక్కువ వేసేసుకున్నాను అనమాట. మిక్సీలో అయితే మనకి ఒదుగు ఎక్కువ కనిపించదు కదా, బట్ నేను గ్రైండర్లో వేసుకున్నాను.
అండి. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 8:30, 8:45 అవుతున్నట్టుంది.
మళ్ళీ పప్పు ఎంత వేసినా కనిపించదు అనేసి హాఫ్ అయితే వేసి హాఫ్ పక్కన పెట్టేశాను అనమాట.
సో నేనైతే ఈరోజు వెన్స్డే రోజున ఇంకా 5:30, 6 ఆ టైంకి లేచి ఫ్రెష్ అయ్యేసరికి ఇంకా పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది అనేసి వాళ్ళు పంపించేసాక ఇప్పుడే పూజ చేసుకున్నాను.
పూజ అయితే ఇప్పుడు 9 అవుతుందండి.
సో వాళ్ళు ఉండే చికెన్ కర్రీ చేసాను. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి పెసరట్టు వేసాను అనమాట. చట్నీ నైట్ ఫ్రిడ్జ్లో చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు పప్పులు గ్రైండ్ చేసుకుని, ఎవ్రీ వీక్ పప్పులు గ్రైండ్ చేసుకునేటప్పుడు సో పవర్ కట్ అయిపోతుంది అనమాట. అస్సలు విసుగు వచ్చేస్తుంది. సో ఈరోజు కూడా నేను పప్పు గ్రైండర్లో వేసానా, కరెంటు పోయింది. సో అది నేను ఇప్పుడు ఇంకా రైస్ తినేద్దాం అనుకుంటున్నాను. సో పెసరపప్పు ఇంకా ఉండింది, వాళ్ళ మట్టికే గ్రైండ్ చేసి వేసేసాను. ఎందుకంటే మనకి కాసేపు ఆగితే పెసరపప్పు ఏంటి దగ్గరికి అయిపోతుంది కదా. సో ఇంక వాళ్ళకే వేసేసాను. ఇంక నేను వేసుకునే ఇంట్రెస్ట్ లేదు, నాకు స్టమక్ పెయిన్ ఉండింది. సో నేను పెరుగన్నం తిందామనేసి సో హాట్ వాటర్ పెరుగన్నం తిని చాలా డేస్ అయిపోయింది. సో అది తినాలనిపించింది. చికెన్ కర్రీ కూడా ఉండింది, కాకపోతే నాకు ఈరోజు ఎందుకో పెరుగన్నం తినాలనిపించి పెరుగు ప్యాకెట్ తెప్పించుకున్నాను. సో స్టమక్ అప్సెట్గా ఉంది కదా, మళ్ళీ పెసరట్టు తింటే కడుపు ఖరాబ్ అవుతుంది అనేసి.
కొంచెం గ్రైండ్ అయితే ఇడ్లీ పిండి అయిపోను. సో చూసారు కదా, ఇక్కడ వరకు వచ్చాక కరెంటు పోయింది. సో నేను ఎప్పుడు గ్రైండర్లో వేసిన ఇలానే జరుగుతుంది. సో ఏంటో బెడ్రూమ్ ఒకటి క్లీన్ చేసుకోవాలి, తినేసిన తర్వాత క్లీన్ చేస్తాను. మా లూసీ రూబీ తినేసి హ్యాపీగా పడుకున్నాను చూడండి. సో మా వారైతే ఇప్పుడే టిఫిన్ తినేసి అందరూ వెళ్ళిపోయారు అన్నమాట, పిల్లలు ఈయన కూడాని. సో నేను ఈ పనులన్నీ నేను ఒక్కదాన్ని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో 9 అయిపోతుంది. మార్నింగ్ నుంచి పవర్ కట్టేయండి. సో ఎప్పుడు వస్తే అప్పుడు నేను పెసరపప్పు గ్రైండ్ చేసేసుకున్నాను. సో అలాగే మోటార్ వేసుకోవడం ఇలాగ జరుగుతుంది అనమాట. ఎప్పుడు కరెంట్ ఉంటే అప్పుడు పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఇవి ఇంకా ఈ వర్షాకాలం ఇలానే జరుగుతూ ఉంటుంది. సో నాకు ఈ పప్పులు గ్రైండ్ చేసుకుంటే మళ్ళీ 1 వీక్ వరకు ఇబ్బంది ఉండదని చూస్తున్నాను. బట్ పవర్ కట్ అయిపోయింది. సో చూద్దాం ఎప్పుడు వస్తుందో. సో నేను ఎర్లీగా చేసేద్దాం అనుకున్న రోజునే లేట్గా, ఈరోజు తొందరగా పప్పు కడిగేసుకున్నాను అనమాట. సో టైం ఉండింది. ఇంకా ఈరోజు గ్రైండర్లో వేసిన తర్వాత ఇలా అయింది. సో ఇప్పుడు అంతే, ఏది చేయాలన్నా ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉందన్నమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. స్కిప్ చేయకుండా లైక్ చేసి చివరి వరకు చూడడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. సో అది ఓకే.
సో ఇంకా పెసరపప్పు మార్నింగ్ కొంచెం వేసాను కదా, ఇంక ఇప్పుడైతే పునుగులు వేసేద్దాం. మజ్జిగ పునుగులు వేసుకుందాము, అలాగే కొన్ని స్వీట్ వేద్దాం అనేసి తీసేనా. సో బాగా నానిపోయి నానిపోయి అది బాగా గుల్లగా వచ్చేసి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తే, నాకు ఆయిల్ పీల్చేస్తే అస్సలు నచ్చదు. సో ఇంకా పప్పులన్నీ గ్రైండ్ చేసుకోవడానికి కూడా నాకు 3:30 అయిపోయిందండి. సో మార్నింగ్ 9కి వేసిన పప్పు గ్రైండర్లో అలా ఉండిపోయి పప్పు చచ్చిపోయి ఉదుగు అవ్వలేదనమాట. సో ఎవ్రీ వీక్ ఇలానే అవుతుంది. ఎప్పుడు నేను పప్పు వేసినా కరెంటు పోతుందన్నమాట. లాస్ట్ వీక్ కూడా ఇలానే అయింది. సో ఇంక ఈ వీక్ నుంచి అయితే ఇంక నేను వేయదలుచుకోలేదు. సో ఆఫ్టర్నూన్ నుంచి వేద్దాము, ఇంక మార్నింగ్ టైంలో వేస్తే ఈ క్లైమేట్ కూల్ వర్షం వల్ల ఏంటంటే సో కరెంట్ అయితే పోతుందన్నమాట. 2కి వచ్చిందండి. సో ఇంకా అదంతా కూడా ఇంకా మజ్జిగ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక పునుగులు వేసుకుని మజ్జిగలో వేసుకుని ఇంకా కొన్ని స్వీట్ వేసేద్దాము ఇంకా అలాగనేసి ఇంకా కొంచెం వదిలేసానండి. పెసరట్టు వేసుకుందాము. ఇంకా ఆయిల్ ఎక్కువ పీల్స్తే నాకు అస్సలు నచ్చదు. సో ఇందులో బియ్యం పిండి కలిపేద్దాం అనుకున్నాను, మరీ గట్టిగా అయిపోతాయేమో అని భయం వేసి ఇంకా అయితే వేయలేదనమాట. సో ఇంకా అలా స్వీటు ఇంకా అవన్నీ కొన్ని వేసేసి ఇంక ఇడ్లీ పిండి దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇంకా ఏంటంటే ఒదుగు తక్కువ అవడం వల్ల మనకి రవ్వ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో ఇది కూడా బాగా నానిపోవడం వల్ల బాగా గుల్లగా వచ్చేసి నేను పునుగులు వేస్తుంటే పునుగుల్లా రాలేదు, బజ్జీల్లో వచ్చాయన్నమాట. ఇంకా నాకు ఏదైనా పర్ఫెక్ట్గా రాకపోతే విసుగు వస్తుంది. టేస్ట్ బాగుండింది బట్ ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది అనమాట. సో ఇంకా అందుకోసం ఇంకా గ్రైండర్ ఇవంతా క్లీన్ చేసేసుకొని ఇంకా 3:30 అయిందండి. ఇంకా చిరాకు వచ్చి ఇంక సోఫాలోకి వెళ్ళి అలా కూర్చుంటే పడుకుని పోయాను అనమాట. 4 వరకు పడుకుని పోయాను. ఇంక ఇవన్నీ చూసి చూసి చిరాకు వచ్చేసింది అనమాట. ఇవన్నీ మార్నింగ్ మార్నింగ్ అవ్వాల్సిన పని ఈవినింగ్ వరకు సాగిందనమాట. ఈ లోపు నాకు పీరియడ్స్ వచ్చేసింది. ఇంకా స్టమక్ పెయిన్, ఇక్కడ ఈ పని ఉండిపోయింది, అమ్మో గందరగోళం అయిపోయింది అనమాట. బట్ పిల్లలు లేక నేను ఒక్కదాన్ని ఇంకా విసుగ్గా వచ్చినా సరే, అదే పిల్లలు ఉన్నారనుకోండి, అదే ఫ్రస్ట్రేషన్ విసుగు అయితే వాళ్ళ మీద చూపించేస్తాను అనమాట. ఇంకెవ్వరు లేరు కాబట్టి కామ్గా సైలెంట్ ఊరుకున్నాను. సో ఫేస్ చూసారు కదా, పడుకుని లేచాను, ఇంక పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. ఇంకా ఇవాళ రేపు కూడా అలానే ఉంటుంది. సో ఇంకా తర్వాత అయితే శ్రావణ మాసం పనులు ఏమైనా ఉంటే అవన్నీ కంప్లీట్ చేసేసుకుని నీట్గా గదులు అవన్నీ క్లీన్ చేసేసుకుంటానులేండి. సో నాకు ఇవాళ రేపు అయిపోతుంది, శుభ్రంగా ఉంటుంది అనమాట. సో ఇంక ఈవినింగ్ టైంలో నీట్గా తుడిచేసుకుని 4:30కి లేచాను బలవంతంగాను. సో లేచేసి నీట్గా తుడిచేసుకుని టీ పెట్టుకుని తాగుతున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఏంటి ఏం చెప్తున్నాను, ఇంక మా వాడికి అయితే సో ఇంక పునుగులు వేసాను కదా అది, అలాగే చికెన్ కర్రీ ఉండింది. రసం పెట్టాలి అనుకున్నాను కానీ ఇంక బద్ధకం వచ్చేసిందండి, ఏం చేయాలనిపించట్లేదు, మత్తుగా అనిపించింది అనమాట. క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల పడుకుని పోయేవాళ్ళనిపించింది. ఇంక నేను ఇంకా ఫ్రెష్గా టీ పెట్టుకొని తాగుతున్నాను, అందుకోసమే ఇంకా మా వాడు వచ్చే టైం అయిందనమాట. సో బయటకు వెళ్ళి కూర్చోవాలని అనిపిస్తుంది కానీ నాకు ఇంకా బ్యాక్ పెయిన్ స్టమక్ పెయిన్ ఉండడం వల్ల సో అలాగా సోఫాలోనే ఉండిపోయాను అనమాట. సో నెక్స్ట్ డే కూడా నేను ఇంకా అలాగ సోఫాలోనే పడుకొని పోయాను అనమాట. ఇంకా సోఫా నాకు అదొకటి మంచిదైంది, కింద పడుకుంటే బ్యాక్ పెయిన్ వచ్చేసేది. సోఫా మంచి ఇంకా నాకు కంఫర్టబుల్గా ఉందన్నమాట, ఇంకా పడుకోవడానికి కూడా ఫ్యాన్ కింద చక్కగాను. సో నాకు ఇంకా నిద్ర వచ్చేస్తుంది చూసారా, పడుకోవాలనిపిస్తుంది. బట్ మళ్ళీ నైట్ నిద్ర పట్టదనేసి అలా ఆపుకుని ఫేస్ వాష్ కడిగుకున్నా, అలా ఫేస్ వాష్ అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో అయితేను చాలా చిన్న వ్లాగ్ అయితే తీస్తున్నాను ఈ మధ్య అయితేను. సో మంచిగా తీద్దామని అనుకుంటున్నాను కానీ అనుకున్నది ఏది జరగదు కదా మనకి. సో ఇక్కడ నుంచి అయితే మరి కొన్ని డిస్టర్బెన్స్ అయిపోతే అక్కడ నుంచి అయితే మంచిగా తీయడానికి అయితే ట్రై చేస్తానండి. సో అప్పటి వరకు అయితే చిన్న చిన్నగా వ్లాగ్ అయితే ఆపకుండా పెట్టాలని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నాది ఆల్రెడీ మానిటేషన్ అయిన ఛానల్ కాబట్టి నేను కంటిన్యూ చేస్తున్నాను, లేదంటే సో స్టాప్ చేసేదాన్ని ఏమో తెలియదు. కానీ ఆల్రెడీ మానిటేషన్ అవ్వడమే చాలా గ్రేటు. ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నారు కూడా, మానిటేషన్ ఇయర్ ఇయర్ పడుతుంది అనమాట నాకు. సో అది అయిన వల్ల ఏంటంటే కంటిన్యూ చేస్తున్నాను. సో మనం ఏదైనా ఎఫెక్ట్స్ పెడితేనే కదా రిజల్ట్ ఉండేది అనేసి. సో ఇంకా ట్రైపాడ్ కూడా లేదు, అలాగే నేను మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే ఎలాగైనా మా వాడు కొంచెం వాడికి బిజీ ఉంటున్నాడు, వర్క్లు అవి ఖాళీ ఉండట్లేదు పిల్లలకి కూడా. సో ఇంకా నాకు గోల పడలేక ట్రైపాడ్ అయితే వాడు బిగించాడండి ఎలాగోలాగా. సో నాకు ట్రైపాడ్ పెట్టడం కూడా సో ఇంక ఇబ్బంది అయిపోతుంది అది పాడైపోవడం వల్ల. సో హ్యాండ్తో కానీ ఏదైనా షెల్ఫ్లో పెట్టి కానీ అలా కవర్ చేసుకుంటూ వస్తున్నాను. అదే ట్రైపాడ్ ఉంటే నాకు వ్లాగ్ ఇంకా పర్ఫెక్ట్గా తీయడానికి అయితే అవుతుంది. సో ఇదైతే నేను అటు ఇటు తిరుగుతున్నాను కదా, కాళ్ళకి ఏదో తగిలిందండి బొటన వేలికి. సో అదైతే తీసుకుంటున్నాను అనమాట. సో మా వాడైతే మొత్తానికి ఇదైతే సెట్ చేసాడండి. అంటే నాకు రెండు ఉన్నాయి, బట్ సెకండ్ క్వాలిటీ అయితే అసలు బాగాలేదు. ఫస్ట్ బుక్ చేసింది సో క్వాలిటీ బాగుండింది కదా అని దాన్ని సెట్ వచ్చేసి దీనికి పెట్టాడు. బట్ నేను అదైతే తీయించేసి సో ఇంకా సెకండ్ క్వాలిటీ అయినా దానికే
సో vlog మళ్ళీ ఇంకా కంటిన్యూ చేస్తే ఇందులో క్లిప్స్ అయితే యాడ్ చేస్తానండి. సో మా లూసి రూబీ అయితే తినడానికి అయితే రెడీ అయిపోయింది. చూసారా, టైం అయిపోయింది, ఫుడ్ పెట్టే టైం అయిపోయింది. 6 ఆ టైంకి పెడతానులేండి. సో ఇదండి వాళ్ళ చిన్న వ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే వ్లాగ్ అయితే కొంచెం మీరు లైక్ చేస్తే నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching, bye.